ప్రతిపక్ష నేతల ఫోన్లను వైకాపా ప్రభుత్వం ట్రాప్ చేస్తుందని తెదేపా నేత దేవినేని ఉమామహేశ్వరరావు ఆరోపించారు. తెదేపాతో పాటు జనసేన, భాజపా నేతల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నారన్నారు. నేతల వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తూ వారి స్వేచ్ఛను హరిస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి సహా అనేక మంది నాయకుల ఫోన్లను ట్యాపింగ్కు గురవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి వైకాపా ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. బాధ్యులైన ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశామన్నారు. ప్రభుత్వం అండదండలు చూసుకునే అధికారులు ఈ పనులు చేస్తున్నారన్నారు.
@gmail.com. చాలా క్లియర్గా యాపిల్ సంస్థ పంపించింది. దీనికి ఏం సమాధానం చెప్తారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి? తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని ఆనాడు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేశారు. మా ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయి, మా ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారు, మేం మాట్లాడేది వింటున్నారు, మేం మా వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడుతున్నారు, కుటుంబ సభ్యులతో మాట్లాడే విషయాలు కూడా వింటున్నారు అని గత 4 సంవత్సరాల పైగా ఎన్నో ఆరోపణలు తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా వైసీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు వస్తే ఒక్క పోలీస్ అధికారి సమాధానం చెప్పలా, ఒక్క కేబినెట్ మంత్రి సమాధానం చెప్పలా, ముఖ్యమంత్రి జగన్ రెడ్డి నోరు తెరవడు, సమాధానం చెప్పడు. ఇవాళ చెప్పండి, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రణీతరావు వచ్చారు, ఉన్నారు. ఇవాళ పక్కన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, అక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏ విధంగా ప్రకంపనలు కలిగిస్తూ ఉన్నాయో కీలకమైన ఉన్నత పోలీస్ అధికారులంతా కూడా చాలామంది విదేశాలకు వెళ్ళారు, చాలామంది విదేశాల నుంచి రప్పించబడుతున్నారు, చాలామంది సీనియర్ అధికారులు ఇవాళ అక్కడ పోలీస్ యంత్రాంగంతో ప్రశ్నించబడుతున్నారు. అయినప్పటికి కూడా నిస్సిగ్గుగా ఏ మాత్రం వెరవకుండా జగన్మోహన్ రెడ్డి అండదండలతో ఇవాళ DGP incharge Rajendranath Reddy, additional DG intelligence PSR Sitaramanjaneyulu రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాలి, రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇమీడియట్గా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మా రాజ్యసభ సభ్యులుగా పనిచేసుకున్న కనకమేడల రవీంద్ర గారు ఇవాళ చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా కలిసింది ఢిల్లీలో. ఇవాళ ఏదైతే యాపిల్ సంస్థ ఇచ్చిన ఈ అలర్ట్ని దీన్ని ఈరోజు అక్కడ ఎలక్షన్ కమిషన్ గారికి ఇచ్చి చీఫ్ సెక్రటరీ మీద, డీజీ ఇంటెలిజెన్స్ మీద, అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్, అట్లాగే డీజీపీ మీద చర్యలు తీసుకోమని, ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోమని వాళ్ళ ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్న పరిస్థితుల్లో, ఉన్న రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇంత నిస్సిగ్గుగా మార్చిలో వచ్చింది ఇటువంటి కంప్లైంట్. గత 4 ఏళ్లుగా మేము చెప్తున్నాం, Z+ category Chandrababu Naidu గారి కుటుంబ సభ్యుడు లోకేష్ బాబు, మరి వాళ్ళ కుటుంబ ఇటువంటి ఫోన్లు కూడా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ఉన్నతాధికారుల అండదండలతో పెగాసస్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఈ దుర్మార్గాలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. చాలాసార్లు మేము చెప్పాం, శాసనసభలో ప్రశ్నించారు, శాసన మండలిలో ప్రశ్నించారు, ఎన్నో ప్రెస్ మీట్లో ఇదే వేదిక మీద మా నాయకులంతా కూడా మాట్లాడారు. ఫోన్ ట్యాప్ అవుతుంది, అందరి ఫోన్లో ట్యాపింగ్ అవుతుంది, ఐఫోన్ సాంకేతిక పరిజ్ఞానం ఉంది కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇదే సాంకేతిక పరిజ్ఞానం లేని మిగతా ఫోన్లన్నీ కూడా ఎంతమంది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఎంతమంది అధికారులు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఎంతమంది న్యాయమూర్తులు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, జ్యుడిషియల్ అధికారులు ఫోన్లు ట్యాప్లు అవుతున్నాయి, ఎలక్షన్ కమిషన్లకు సంబంధించిన ముఖ్య అధికారులు ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారని దినపత్రికల్లో వచ్చిన వార్తలు కూడా ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. దాని మీద నోరు మెదపలేదు జగన్ రెడ్డి ప్రభుత్వం. దాని మీద నోరు తెరవలా ఉన్నత పోలీస్ అధికారులు కూడా. దీనికి ఏం సమాధానం చెప్తారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెగాసస్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ప్రధాన ప్రతిపక్ష నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఇవాళ బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఫోన్ దగ్గర నుంచి, జనసేన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ ఫోన్ను కూడా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా డీజీపీ అండదండలతో అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ ఆంజనేయుల ఆధ్వర్యంలో కొంతమంది డిఎస్పీలు చాలా స్పష్టంగా వాళ్ళ పేర్లు కూడా నేమ్ చేశాం. నరేందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కొంతమంది పోలీస్ అధికారులు, డిఎస్పీలు, కింద స్థాయి అధికారులు, పై స్థాయి అధికారులు అందరూ కూడా కలిసి ఈ ఫోన్ ట్యాపింగ్ కుంభకోణంలో ఉన్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారు. రాజ్యాంగబద్ధ సంస్థలకు ఉన్న అధిపతులను కూడా మీరు ట్యాప్ చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం, అమానుషం. దీని మీద బయట పెట్టమని సమాధానం చెప్పమని కూడా మేము చాలాసార్లు ప్రశ్నించాం. అట్లాగే ఏపీ ఇంటెలిజెన్స్ ఎవరైతే చీఫ్గా ఉన్నారో అడిషనల్ డీజీ ఆంజనేయులు కూడా మేము చాలాసార్లు ప్రశ్నించాం. వైసీపీ మంత్రులు గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి, రామచంద్రారెడ్డి దగ్గర నుంచి వాళ్ళు కూడా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి మా దగ్గర, మా ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయని కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చి మాట్లాడినా కూడా ప్రభుత్వం నోరు మెదపలేదు. ఇప్పుడు ఈ వాస్తవాలన్నీ కూడా బట్టబయలవుతూ ఉన్నాయి. ఇవాళ నారా లోకేష్ బాబు ఫోన్ ట్యాప్ అయిందని ఇవాళ యాపిల్ సంస్థ బయట పెట్టే వరకు కూడా ఇవాళ ప్రభుత్వంలో ఉన్న ఒక్క అధికారి కూడా ఉలుకు పలుకు లేకుండా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం తీసుకొచ్చి తాడేపల్లి కొంపలో పెట్టి ఇవాళ ఈ ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేస్తూ ఉన్నారు. దీని మీద సమాధానం చెప్పాలని కూడా నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మొన్న తెలుగుదేశం పార్టీ వర్క్షాప్ జరిగింది. చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన 3 పార్టీ నాయకులు వస్తే నిస్సిగ్గుగా మరి